బా ఇక్కడ రెడీగా ఉన్నాయి లేదో చూసుకున్నాం ఒకసారి. ఆ తర్వాత అక్షతలు వాసన పీల్చి
అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ఆ తర్వాత నాసికాగ్రం పట్టుకోండి. నాసికాగ్రం అంటే ముక్కు అన్నమాట. ఓం భో ఓం శవః ఓం జనః ఓం సత్యం
భవః ఓం మహః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్.
జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరో.
యజమానస్య అందరూ కూడా చేయి తీసేసి మమానుకోండి. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే వర్తమానస్య దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే భగవద్దేవాలయ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక భవస్య.
మహావిష్ణురాజ్ఞగా శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే
అమ్మ అందరూ కూడా నమస్కారం చేసుకోండి అమ్మా. నమస్కారం. అందరూ కూడా మీ యొక్క గోత్రం చెప్పుకోండి. గోత్రస్య చెప్పుకున్నారా? వివాహం కానిటువంటి వాళ్ళు పిల్లలు ఎవరైనా ఉంటే వారు వారి యొక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పుకోండి ముందుగా. వివాహమైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారి యొక్క భర్త పేరు చెప్పుకోండి. తర్వాత మీ పేరు చెప్పుకోండి. వినపడుతుందా అందరికీ? ఒకసారి చెప్తున్నా వినండి. వివాహం కానిటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అంటే కన్యలు, వారి యొక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పుకోండి. వివాహం అయినటువంటి వాళ్ళు ముందుగా భర్త పేరు చెప్పుకోండి, తర్వాత మీ పేరు చెప్పుకోండి. గోత్రస్య నామధేయస్య. ఆ తర్వాత మీకు సంతానము కలిగిన వారి యొక్క పేరు పెట్టి చెప్పుకోండి అమ్మా. పెద్దబ్బాయి అంటే పెద్దబ్బాయి, పెద్దమ్మాయి అంటే పెద్దమ్మాయి, అట్లాగా పేర్లు చెప్పుకోండి. నామధేయస్య అందరూ కూడా చెప్పుకున్నారమ్మా. ఇప్పుడు నమస్కారం చేసుకుంటూ మేము చెబుతాము. ఆ యొక్క మంత్రాన్ని మీరు ఎంతో శ్రద్ధాభక్తులతో పలకవలసిందిగా కోరుచు ఉన్నాము. మమ సహకుటుంబస్య సబాంధవస్య సభ్రాతృకస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం ప్రతిష్ఠా మహోత్సవ అంగత్వేన ద్వితీయ దివసేన కుంకుమ అర్చన పూజాంచ కరిష్యేన సకల దోష నివారణార్థేన మమ యజమానిని యజమానిని సహ సకల భూగండ జలగండ అగ్నిగండ వాయుగండ వాహన ప్రమాదాది సకల దోష నివారణార్థం యజమాని యజమానిని సహ వృత్తి ఉద్యోగ వ్యాపార ధనకనక వస్తువాహన ఉద్దిశ్య ప్రీత్యర్థం సకల వ్యాపార ధనకనక సమృద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాత్రిపుర సుందరి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఆవాహిత సర్వదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన గౌరీ గణపతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం గౌరీ గణపతి అర్చన పూజాంచ ఆచరిష్యే.
కుటుంబస్య బాంధవస్య భ్రాతృకస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం ప్రతిష్ఠ మహోత్సవ అంగత్వేన ద్వితీయ దివసేన కుంకుమ అర్చన పూజాంచ కరిష్యేన సకల దోష నివారణార్థేన మమ యజమానిని యజమానిని సహ సకల భూగండ జలగండ అగ్నిగండ వాయుగండ వాహన ప్రమాదాది సకల దోష నివారణార్థం యజమాని యజమానిని సహ వృత్తి ఉద్యోగ వ్యాపార ధనకనక వస్తువాహన ఉద్దిశ్య ప్రీత్యర్థం వ్యాపార ధనకనక సమృద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాత్రిపుర సుందరి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ఆవాహిత సర్వదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన గౌరీ గణపతి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం గౌరీ గణపతి అర్చన పూజాంచ ఆచరిష్యే.
నమస్కారం చేసుకోండి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. సంగలశారాధనం కరిష్యే. మీ దగ్గర ఉన్నటువంటి అక్షతల పుష్పాలు అక్కడ వడ్డించండి. స్వామివారి దగ్గర వడ్డించండి. తదంగ కలశారాధనం కరిష్యే. కలశం గంధ పుష్పాక్షతైరభ్యర్చ. ఆ కలశానికి కాస్త గంధము రాసి కుంకుమ బొట్లు అలంకరించండి. కలశస్య శివ పూర్వే దక్షిణేతో హరిస్మదః
పశ్చిమే భాగే చోదీచ్యాం భగవా స్థితః
భాస్కరస్తార్ధభాగేద మధ్యే బ్రహ్మగణాస్మదః
సాగర సర్వే నదీ నది సమన్వితాః
వేదోదాయుర్వేద సామవేదో హిద్రవణః.
కశ్చ దేవేదాః కలశాం సమాశ్రితః.
ఆ తమలపాకు పోలించి పట్టుకోండి. ఆ కలశే సుధాపతే పవిత్రే పరిశిచ్చతే.
యజ్ఞేషు వర్ధతే ఆపో వాయుదగం సర్వం విశ్వాభూతాన్యాపః.
సమ్రాడాపో విరాడాప స్వరాడాపాశ్చంధాగుష్యాపో
గుష్యాపో గిజో గుష్యాప సత్యమాప సర్వా దేవతాపో భూర్భువః సవరాపవో.
యమునే కృష్ణే గోదావరి సరస్వతి
నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
ఆయాంతో గౌరీ గణపతి దేవతా పూజార్థం కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. పుష్పాలు ఆ తమలపాకుతో నీళ్ళతో అలా చల్లుతూ ఉండండి. ద్రవ్యాన్ని సంప్రోక్ష. తర్వాత ఆ స్వామివారి మీద చల్లండి. ఆత్మానంద సంప్రోక్ష. తర్వాత మీ యొక్క శిరస్సు మీద చల్లుకోండి.
సూర్యమక్షరంతమనవది.
స్వస్తి అమృతం why ప్రాణామృతమాభ ప్రాణానేవ యథాస్థానముపహ్వయతే.
శ్రీ మహాగణాధిపతయే నమః. గౌరీ గణపతి దేవతాభ్యో నమో నమః. స్థిరో భవ.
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 ఆసనం గురో ధ్యానం. మళ్ళీ అక్షతలు పట్టుకోండి. ఓం గణానాం ద్వా గణపతిగం భవామహే కవిం కవీనామవమస్త్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సీదసాదనం.
శ్రీ మహాగణాధిపతయే నమః. దేవ ధ్యాయామి.
ధ్యానం
సమర్పయామి. తమలపాకుతో నీళ్లు చల్లుతూ ఉండండి. ఆపోహిష్టామయో భవః స్థానవోఢ్యే దదాతనః.
నాగచక్షసే గోమశ్యవతమోరసః.
భాజయతే హనః వశతేరివ మాతరః.
మాతరంగమామవోయస్య క్షయాగజిన్మః.
జనయదా జనః. శ్రీ గౌరీ గణపతి దేవతాభ్యో నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
తర్వాత అక్షతలతో పూజ చేస్తూ ఉండండి.
ముధినో దేవసోమ.
వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్.
ఆయుష్యమగ్రం పతమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
వేదార్థం అక్షతాన్ సమర్పయామి. తర్వాత గంధం చల్లుతూ ఉండండి. గంధద్వారాం దురాదర్శ నిత్య పుష్టాంగరీషిణి.
ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియో.
గంధస్యోపరి అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. అత పుష్పైః పూజయామి. మనస్సులో ఓం గం గణపతయే నమః అనుకుంటూ అక్షతలు పుష్పాలు పూజ చేస్తూ ఉండండి. సుముఖాయ నమః.
వృక్షాయ నమః. బాలచంద్రాయ నమః.
నారాయణాయ నమః.
నమః.
శూర్పకర్ణాయ నమః. హేరంభాయ నమః. స్కందపూర్వజాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః.
పుష్పపూజాం సమర్పయామి.
తర్వాత ఆ నైవేద్యం పెట్టడం, అరటిపండు ఉంటే అరటిపండు, బెల్లం ముక్క ఉంటే బెల్లం ముక్క, మీ దగ్గర ఏది ఉంటే అది ఆ యొక్క స్వామివారికి నైవేద్యం పెట్టండి. స్వామివారి దగ్గర పెట్టి నీళ్లు చల్లండి. దీపాన అగరబత్తీలు దూరంగా ఉంచుకున్నమ్మ దయచేసి. దీపం దర్శయామి. ధూపదీపానాంతరం దీపం దర్శయామి. ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం నీళ్లు చల్లండి. ఓం
భర్గో ప్రచోదయాత్.
అధనీరాజనం కర్పూరం వెలిగించండి. సాంగ్రహణ్యేస్త్యాయిదేవాం సంగృహ్ణానేది. ఊరిగా మీ దగ్గర కర్పూరం ఉంటే కర్పూరం వెలిగించండి అమ్మ, లేదంటే పక్క వాళ్ళు చూపించుకోండి. హరమవధార్యాం జయ హర నమ పార్వతీపతయే.
హర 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 మహాదేవ.
అయ్యా అందరూ కూడా అక్షతలు పట్టుకోండి. జై బోలో గణేష్ మహారాజుకి జై, శ్రీ గౌరీ గణపతికి. అందరూ కూడా అక్షతలు పట్టుకోండి. అయ్యా భయంత్రీలో తాళం వాయించండి అయ్యా. గణానాం త్వా గణపతి గుం భవామహే కవిం కవీనాముపమస్రవస్తవం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సీదసాదను.
శ్రీ గణపతి తాళం వికటోత్కట సుందర దంతి ముఖం భుజగేంద్ర సుసర్ప జటాభరణం గజనీల గజేంద్ర గణాధిపతిం ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. సురసుర గణపతి సుందర కేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతిమిష ప్రియం కరధృత పరశుం గణపాణిం కపలిత పద్మరుచిం సురపతి వంద్యం సుందర దత్తం సురచిత మణిమకుటం గిరికాలమిదం లంబోదర వరకుంజ సురకృత కుంకుమ వర్ణధరం శ్వేతసశృంగం మోదకహస్తం ప్రీతి సఫల సఫలం నయనత్రయవర నాగ విభూషిత నానా గణపతిదం తత్తన్నయనత్రయవర నాగ విభూషిత నానా గణపతిదం తత్తన్నానా గణపతిదం తత్తన్నానా గణపతిదం ధవలిత జలధర ధవలిత చంద్రం మణిమణి కిరణ విభూషిత గద్యం తను తను విషహర శూలకపాలం హర హర శివ శివ గణపతిమభయం ధవలిత జలధర ధవలిత చంద్రం మణిమణి కిరణ విభూషిత ఖడ్గం తను తను విషహర శూలకపాలం హర హర శివ శివ గణపతిమభయం కటతట వికలిత మద జల జల సిత గణపతి వాద్యమిదం. కటతట వికలిత మద జల జల సిత గణపతి వాద్యమిదం. తత్తన్ గణపతి వాద్యమిదం. తత్తన్ గణపతి వాద్యమిదం. విమల శుభజల జల పాదుకం పాణిదం. ధిత్తగిడ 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 దత్తో. రసఫల కదలి ఫల మోదకం మోదనం. ధిత్తగిడ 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 దత్తో. కనత గుర శివతనయ గణపతి దాలనం గణపతి దాలనం గణపతి దాలనం. ఆవాహిత సర్వదేవతాభ్యో నమో నమః. ఆ గణపతి స్వాముల.